హాయ్ హలో అండి. ఈ రోజున నేను కొత్త యూట్యూబర్స్కి అయితే కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. నేనైతే యూట్యూబ్కి కొత్తేనండి. అలానే ఎవరికైనా ఒక్కరికైనా నా వీడియో చూసి ఇలాంటి మిస్టేక్స్ యూట్యూబ్లో చేయకూడదు అన్నట్లుగా అట్లీస్ట్ ఒక్కరు వినైనా నా మాటలు, వాళ్ళు మిస్టేక్స్ అనేవి ఇలాంటి మిస్టేక్స్ అనేవి చేయకుండా ఉంటారనేసి ఈ వీడియో అండి. ఇది కొత్త యూట్యూబర్స్కి మంచిగా ఉపయోగపడదండి, కొన్ని విషయాలైనా కానీ తెలుస్తాయి అన్నమాట. ఇంతకీ నేనేం చెప్పాలనుకుంటున్నానంటండి, సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోయిద్దండి. ప్లీజ్ మాలాంటి కొత్త యూట్యూబర్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేస్తే మేము ముందుకు వెళ్తాము. ఇంక నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నామంటే, మనం యూట్యూబ్కి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత మనీ సంపాదించుకోవటానికే వస్తారండి. మనకి మనీ అవసరం లేదు అనేసి అనుకున్న వాళ్ళు యూట్యూబ్కి ఎక్కువ మంది రారండి. మనకు మెయిన్ వచ్చే వాళ్ళు ఎంతో కొంత మనకి యూట్యూబ్లో మనీ ఎర్న్ చేసుకోవటానికి వచ్చానండి. నేను కూడా సేమ్ అలానే వచ్చాను. ఎందుకంటే యూట్యూబ్ను రన్ చేయటం అంత ఈజీ ఏం కాదండి. అనుకుంటారేమో youtube నుంచి మనీ వస్తాయండి. ఒక్కసారి సక్సెస్ అయితే మనీ మనం జస్ట్ మన ఊరికి అట్లా వీడియో పెట్టి ఆన్ చేసి ఒక 10 minutes పెట్టినా కానీ లైక్స్ వ్యూస్ వస్తాయండి. కాకపోతే ఏంటంటే మన వీడియో అనేది పాపులర్ అవ్వాలి, దానికోసం మనం చాలా కష్టపడాలి. అలానే youtube అంత ఈజీ కాదండి. ఎందుకంటే ఒక యూట్యూబ్ని రన్ చేయాలంటే ఫస్ట్ ఫస్ట్ మంచి క్వాలిటీ ఫోన్ ఉండాలండి. అంటే ఏదైనా కానీ ఆండ్రాయిడ్ ఫోన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. నేను ఒక 3-4 డేస్ నుంచి నా దాంట్లో స్పేస్ లేక ఎంత ఇబ్బంది పడుతున్నానండి. ఇలా చాలా ఉంటాయండి ఇబ్బందులు, కొన్ని చెప్తానన్నమాట. ఫస్ట్ ఫస్ట్ మనకి మంచి ఫోన్ ఉండాలండి. ఫోన్ ఇప్పుడు ప్రతి ఒక్కరి దాంట్లో ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఖచ్చితంగా ఫోన్ అనేది ఉంటుంది. సో ఫోన్ అయితే మంచిది కావాలండి, ఖచ్చితంగా మనకి ఎక్కువ స్పేస్ ఉండేది కావాలి. అలానే మనము ఒక మంచి కంటెంట్, అంటే కంటెంట్ ఉండేవాళ్ళు మంచిగా చేస్తారు, లేని వాళ్ళు కొంతమంది వంటలు చేస్తారు, ఇంకా డ్రాయింగ్లు వేస్తారు. అలా ఎవరికి వచ్చిన విద్య అయితే మనం యూట్యూబ్లో చూపించుకోవటానికి అని ఉన్నాయండి. కానీ మనకి youtube అనేది కొన్ని గైడ్లైన్స్ ఇస్తుంది, దాన్ని అయితే మనకి ఫాలో అవ్వాలి. చైల్డ్ అబ్యూజ్ కానీ ఇలాంటివి అయితే అసలు చేయకూడదు. ఎందుకంటే డైరెక్ట్గా youtube నుంచే మనకి మెయిల్ వచ్చిద్ది అనమాట. మన వీడియోస్ కానీ, అంటే హార్మ్ఫుల్ వీడియోస్, ప్రమాదకరమైన వీడియోస్ కానీ ఇవన్నీ వస్తే మాత్రం మనకి మెయిల్ వచ్చిద్ది. ఖచ్చితంగా మనకి youtube వాడు హెచ్చరిక అయితే 1-2 సార్లు చేస్తాడు, మూడోసారి అయితే ఛానల్ని అయితే లేపేసేస్తాడండి. సో అదే అనమాట.
నాది పాత ఛానల్ ఉందండి. నేను 2022లో పెట్టాను ఛానల్. సో ఆ ఛానల్లో 5000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. నేను ఒక 700 దాకా వీడియోస్ వేసాను. అయితే నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే యూట్యూబ్లో ఏదైనా కానీ మనం ఖచ్చితంగా మనీ సంపాదించుకోవటానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి నచ్చిన, ఇప్పుడు కంటెంట్ అనేది అందరికీ రావాలని లేదండి. కంటెంట్ ఒక్కోసారి వచ్చింది, ఒక్కోసారి రాదు. మనం ఏంటంటే ఏదైనా కానీ కంటిన్యూగా వీడియోస్ అనేది మనం యూట్యూబ్లో వేస్తూ ఉండాలండి. వీడియోస్ ఆపేసేసి చేద్దాంలే తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అనేసి అనుకుంటే మనకి పప్పులో కాలేసినట్టేనండి. నేను కూడా అలానే నేను వచ్చేసి ఫిబ్రవరిలోనో మార్చిలోనో స్టార్ట్ చేశానండి. మళ్ళీ తిరిగి నాకు మార్చి 1 ఇయర్ అయిపోయిన దాకా కూడా నాకు సబ్స్క్రైబర్స్ రాలేదు. ఎందుకంటే నేను వీడియో నాకు అప్పుడు తెలియదండి. నేను youtube స్టార్ట్ చేసిన తర్వాత నేను ఏం చేశానంటే కొన్ని రోజులు 2-3 వీడియోస్ వేసేదాన్ని, మళ్ళీ 1 వీక్ గ్యాప్ ఇచ్చేదాన్ని. ఒకసారి అయితే అసలు 4 మంత్స్ దాకా కూడా నేను మళ్ళీ youtube అంటే నా ఫోన్లో youtube వంకే చూడలేదండి. కానీ నాకు తెలియని విషయాలు ఏంటంటే మనం కంటిన్యూగా వీడియోస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువ మనకి యూట్యూబ్లో ఏదైనా కానీ మనం ముందుకు వెళ్ళాలంటే youtube మనీ అందుకోవాలంటే మనకు బేసిక్ అండి 1000 సబ్స్క్రైబర్స్ అయితే రావాలి. అలానే 4000 గంటలు రావాలండి. ఈ 4000 గంటలు కూడా మనకి రావాలి అంటే ఖచ్చితంగా మనం వీడియోస్ వేయాలండి. షార్ట్ వీడియో అనేది చాలా వైరల్ అయిపోయిద్ది, ఒకడు కాకపోయినా రెండోది అయిద్ది. కానీ వీడియోస్ అలా కావండి. వీడియోస్కి అసలు వ్యూస్ రావు. మన ఛానల్ ఏదో ఒక పాపులర్ అవ్వాలి అంటారు కదా, మన ఛానల్ పెట్టగానే సక్సెస్ ఉండదండి. 10 మందిలో ఒక్కరికి ఇద్దరికి, కొంతమంది 10 వీడియోస్కే 1000 మంది వస్తారు, కొంతమంది 15 వీడియోస్కే వాచ్ టైం అయిపోయిద్ది, అలా ఉంటారండి. కానీ కొంతమంది పాపం 1 ఇయర్ మొత్తం చేసినా కానీ వాచ్ అవర్స్ రాదండి. నా పరిస్థితి కూడా అలానే. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నాది సుజీ గల్లా అనే ఒక ఛానల్ ఉండేదండి. అది దాంట్లో నేను చేసింది ఏంటంటే నేను దాదాపు 2 ఇయర్స్ వెయిట్ చేశానండి. నేను 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత 5000 subscribers, 4000 hours watch time కూడా వచ్చింది. అయితే మనం ఏంటంటే 1 ఇయర్ లోపే 4000 అవర్స్ మనం కంప్లీట్ చేసుకోవాలండి. 1 ఇయర్ తర్వాత మెల్లమెల్లగా మనం ఇప్పుడు సపోజ్ నేను మార్చిలో స్టార్ట్ చేశానండి, నెక్స్ట్ మార్చి కల్లా మనం అవర్స్ సంపాదించుకోవాలి. లేదనుకోండి మనము మేలోనో జూన్లోనో మనకి వాచ్ అవర్స్ వస్తుందానికి ఈ 3 నెలల అవర్స్ కూడా తగ్గించేస్తాడు. సో ఇప్పుడు నేను చెప్పాలనుకుంది ఏంటంటే 1 ఇయర్ లోపు మనకి వాచ్ అవర్స్ వచ్చేసేయాలి, లేదంటే అవర్స్ని కట్ చేసేస్తాడు. ఇప్పుడు మనం మార్చిలో మనకు ఒక 50 గంటలు వచ్చిందనుకోండి, నెక్స్ట్ ఇయర్ మార్చికి వచ్చేసరికి ఆ 50 గంటలు తీసేస్తాడు. అలానే మనం ఏప్రిల్లో మనకి స్టార్టింగ్లో ఏప్రిల్లో ఒక 20 గంటలు వచ్చిందనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో ఆ 20 గంటలు కూడా తీసేస్తాడు.
అలా అన్నమాట. మనకి 1 ఇయర్లో కంప్లీట్ చేసుకోవాలి. 1 ఇయర్ తర్వాత అవర్స్ తగ్గించేస్తాడు. అది నాకు అలానే అవర్స్ తగ్గించేసాను. నేను నాకు కొన్ని మా హోమ్ టూర్ పెట్టినప్పుడు ఇవి పెట్టినప్పుడు నాకు 40,000 దాకా, 40,000 అంటే దాదాపు 1.2K వచ్చిందండి నాకు. కానీ 1 ఇయర్ అయిపోయింది కదా, అది మొత్తం కట్ చేసేసాడు అవర్స్ నాకు. సో అక్కడ మిస్టేక్. అయితే నేను చాలామంది నాకు అప్పుడు, ఎందుకంటే మనకి వైటీలో ఒక అవర్స్ చూపించిద్ది, ఇంకోటి మనకి పైన కొన్ని అవర్స్ ఉంటాయి అక్కడ. అయితే నాకు ఆల్రెడీ 5K చూపిస్తుంది కదని నేను ఎంతమందికి కాల్ మీ యాప్లో కాల్ చేస్తే ఫైనల్గా నాకు అర్థమైంది ఏంటంటే, మనం వైటీ స్టూడియోలో ఉన్న అవర్సే మనకి కన్ఫామ్ అయిన అవర్స్ అండి, మిగతా వాటిలో ఏది కాదు. వైటీ స్టూడియోలో మనం ఓపెన్ చేసుకుంటే ఎన్ని అవర్స్ ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ ఎన్ని ఉంటాయి, వాచ్ అవర్స్ ఎంత ఉన్నాయి అనేది అదే కన్ఫామ్ చేసిద్ది అనమాట. సో నాకు ఫైనల్గా నేను తెలుసుకుంది ఏంటంటే నా అవర్స్ తీసేసాడు, ఈ 5,000 ఉన్న అవర్స్ అవి కాదు. మెయిన్ వైటీ స్టూడియోలో ఓపెన్ చేసుకుంటే మనకు వచ్చే అవర్సే కన్ఫాము. అది ఒకటి తెలుసుకున్నానండి. తర్వాత నాకు వచ్చిన తర్వాత నేను ఫాస్ట్ ఫాస్ట్గా రోజుకొచ్చేసి ఒక 3 వీడియోస్ చేసేదాన్నండి. ఆ 3 వీడియోస్లో నాకు కొన్ని వీడియోస్ అయితే నాకు బాగా వైరల్ అయినాయి. వైరల్ అంటే 20,000, 15K అలా వచ్చినాయి. దానికి వాచ్ అవర్స్ వచ్చేసిందండి. నా పాత ఛానల్కి 5,000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. అలానే 4,000 అవర్స్ వాచ్ టైం అయింది. మోనిటైజేషన్ కూడా ఎలిజిబుల్ అయింది. సో ఫస్ట్ స్టెప్ అయిపోయింది, సెకండ్ స్టెప్ అయిపోయింది, మూడో స్టెప్ ఏంటి, అది ఓకే అయితే మనం మొత్తం డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక్కడ నాకు బ్యాండ్ పడిందండి. ఏంటంటే మీరు కరెక్ట్గానండి, రియూజ్ కంటెంట్. రియూజ్ కంటెంట్ ఏంటంటే మనం ఏది కూడా అండి మెయిన్ ఇది గుర్తుపెట్టుకోండి కొత్త యూట్యూబర్స్, ఏదైనా కానీ మనకు వచ్చినా రాకపోయినా మన సొంత వీడియోనే మనం అప్లోడ్ చేయాలండి. మన ఫేస్ చూపించవచ్చు. నేను కొంతమంది యూట్యూబర్స్ని అడిగానండి, ఎందుకంటే మనకి అమెరికా ఛానల్ చూసే ఉంటారు మీరు, అమెరికా డాలర్స్ చూసే ఉంటారు. ఆమె ఛానల్ చాలా పెద్ద హిట్ అయిందండి. ఆమె వచ్చేసి స్నాప్చాట్లో ఫేస్ ఎడిట్ చేసి పెట్టిద్ది అనమాట. ఆమె ఫేస్ ఎవరికి తెలియదండి ఇంతవరకు. ఈవెన్ ఆమె ఇంటర్వ్యూ ఇచ్చిన దాంట్లో కూడా ఆమె ఫేస్ని స్నాప్చాట్లో ఎడిట్ చేసి పెడితేనే నేను ఇంటర్వ్యూ ఇస్తానంది. ఆమెను అలానే ఇంటర్వ్యూ చేశారు. అమెరికా డాలర్స్ అని ఉండిద్దండి ఛానల్. అయితే అలాంటి ఫేస్ పెట్టవచ్చా అని నేను కొంతమంది యూట్యూబర్ని అడిగానండి. అది పెట్టవచ్చు అనేసి అన్నారు. సో నాకైతే ఫేస్ చూపించటం అంటే ప్రజెంట్ చూపించటం నాకు కొంచెం అంటే నాకు మంచి సక్సెస్ వచ్చి నాకు అంత బాగుంది అనుకుంటే తప్పకుండా నేను ఫేస్ చూపిస్తాను. అంటే అందరికీ ఫేస్ చూపించాలని ఇంట్రెస్ట్ ఉండిద్ది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. అది మనం ఏంటంటే కొంతమందికి బాగా సోషల్ మీడియా చూపి ఫేమ్ అవ్వాలి అనేసి ఉండిద్ది. బట్ నేను కొంచెం అనేది ఇంకా టైం వెయిట్ చేద్దాము, వెయిట్ చేసిన తర్వాత అప్పుడు చూద్దాము అనేసి టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చూపిస్తానండి నాకు అదే అనమాట. ఇంకపోతే మనకి నాదైతే 5000 అవర్స్ వచ్చిందండి. రీయూజ్ కంటెంట్ అనేది వచ్చింది. రీయూజ్ కంటెంట్ అని ఎందుకు వచ్చిందంటే నేనేం చేసేదాన్ని అంటే కొన్ని నేను మనకు ఒక 5 సెకండ్స్ వరకు ఏదైనా వీడియో పెట్టుకునే ఛాన్స్ ఉండిద్దండి. నేనేం చేశానంటే కొన్ని బిగ్ బాస్ 7లో కొన్ని బిట్లు పెట్టేదాన్ని. మా టీవీలో కొంచెం సీరియల్స్ నేను అప్లోడ్ చేసేదాన్ని అండి. గుప్పెడంత మనసు సీరియల్ అప్పుడు ఆ సీరియల్ ప్రోమో ఉండేది కదా, ప్రోమో 2 minutes 3 minutes ఉండేది కదా, ఆ ప్రోమోలు అప్లోడ్ చేసేదాన్ని. వ్యూస్ ఎక్కువ వచ్చాయి. నాకు కాపీరైట్ పడలేదు కదా అనేసి అనుకున్నదండి. ఎందుకంటే మళ్ళీ మనము ఎవ్రీ వీడియోకి మనం అప్లోడ్ చేయగానే చూసుకోవాలండి, అది పబ్లిక్లోకి వెళ్ళిందా, ప్రైవేట్లో ఉందా, లేదా ఇంకో ఆప్షన్ ఉంటుందండి, ఏదో ఆప్షన్ ఉంది, అది మనం చూసుకోవాలి. అక్కడ మనకి కాపీరైట్ అని వచ్చిద్దండి. మనకి ఖచ్చితంగా మనం కాపీరైట్ అంటే దాన్ని ఎందుకు కాపీరైట్ పడింది అనేది మనం దానిలో క్లియర్గా, ఎందుకంటే మనం వీడియో చేసినప్పుడు పక్కనున్న టీవీలో వాయిస్ కానీ మైక్లో వాయిస్ కానీ ఏ వాయిస్ విన్నా కానీ మన కాపీరైట్ పడిపోయిద్దండి. అంటే మనము ఒక వీడియో చేస్తున్నప్పుడు మన ఓన్ కంటెంటే, మన ఓన్ వాయిసే ఉండాలండి. ఇది ఒక్కడు గుర్తుపెట్టుకోండి. ఏ డిస్టర్బెన్స్లు పక్కన ఉన్నా కానీ అంటే సాంగ్స్ పరంగా, మరి సాంగ్స్ అన్నీ వాళ్ళు కాపీరైట్ పెట్టుకుంటారు కదా, మరి అలాంటప్పుడు మనకి ఆ సాంగ్ మన వాయిస్లో వినపడిందంటే కాపీరైట్ పడిపోయిద్ది. సో అలా మళ్ళీ నేనేం చేశానంటే కొన్ని షార్ట్ వీడియోకి పాటలు యాడ్ చేసేదాన్ని అండి. పాటలు యాడ్ చేసేసి నేనేమనుకున్నదానంటే షార్ట్ వీడియో నేను అప్లోడ్ చేశాను కదా, నాకు కాపీరైట్ పడలేదు కదా, అంటే దీనికి ఏం ప్రాబ్లం లేదు కదా అనేసి అనుకున్నానండి నేను. ఏంటంటే అలా నేను చాలా వరకు కూడా పాటలు యాడ్ చేశాను, నాకు కాపీరైట్ రాలేదు. అరే నా వీడియో కాపీరైట్ రాలేదు కదా అనేసి దానికి 10,000, 15,000, 1 lakh అలా ఉండిపోయాయండి. అలా ఉండిపోయేసరికి రాలేదు కదా అనుకున్నాను. సో అది రీయూజ్ కంటెంట్ పడింది నాకు. ఎందుకంటే వేరే వాళ్ళు వాడింది నేను వాడాను అని రీయూజ్ కంటెంట్ ఉండిద్దని నాకు అప్పటి వరకు తెలియదండి అసలు. మూడో స్టెప్కి వెళ్ళిపోయాను, రీయూజ్ కంటెంట్ అని. ఇప్పుడు నేను చేసిన 600 700 వీడియోస్లో నేను ఏమని డిలీట్ చేయాలండి? చూసాను చూసాను, డిలీట్ చేసుకున్నాను చేసుకున్నాను. నాకు 14 lakhs views వచ్చినాయి అండి. అప్పుడు నేను అన్నీ డిలీట్ చేసుకునేసరికి 5 lakhs views వచ్చినాయండి. ఎందుకంటే ఆ వీడియోస్ మొత్తం నేను డిలీట్ చేశాను. డిలీట్ చేసి నేను మళ్ళీ అప్లోడ్ చేస్తే మళ్ళీ రీయూజ్ కంటెంట్ అనే వచ్చింది సెకండ్ టైము. అయితే మనకి అప్పీల్ చేసుకోవటానికి ఫస్ట్ ఇస్తారంట. అంటే మనకి 100% మన ఓన్ కంటెంట్ అయితే మనకి ఫస్ట్లోనే అపీల్ ఉంటుంది. అంటే నాది ఓన్ కంటెంట్, మనం ఒక వీడియో తీసి పంపించాలండి వాళ్ళకి, నాది ఓన్ కంటెంటే, నాకు వేరే ఏమి లేదు, నా సొంతంగా నేను తీశానని మనం ఒక అపీల్ అనేది వాళ్ళకి మెయిల్ చేస్తే వాళ్ళు మళ్ళీ వెరిఫై చేసుకొని మనకి ఓకే చేసి పంపిస్తారు. నేనేం చేశాను, ముందు అపీల్ని నొక్కేసేసానండి. అపీల్ అక్కడ సబ్మిట్ అని ఏదో ఉండిద్ది, అది నొక్కేసాను. నాకు వేరే వాళ్ళు చెప్పారు అపీల్ చేసుకోకుండా నొక్కకూడదు, అలా ఎందుకు మీరు ప్రెస్ చేశారన్నది. సో మళ్ళీ అపీల్ అయిన తర్వాత 21 రోజులు అన్నారు, కానీ నాకు 1 వీక్కే మళ్ళీ రీయూజ్ కంటెంట్ అనే వచ్చిందండి. మళ్ళీ నేను కొన్ని వీడియోస్ డిలీట్ చేస్తే మొత్తం డిలీట్ చేసిన తర్వాత ఎన్ని ఉన్నాయి, 5 lakh views ఉన్నాయండి. ఇంక మళ్ళీ మనం అప్లోడ్ చేస్తే 3 months time పట్టిద్ది. ఎందుకంటే ఫస్ట్ మనం అపీల్ చేసుకోవాలి, వాడు వెరిఫై చేస్తాడు, మళ్ళీ మనకి రీయూజ్ పెడతాడు, మళ్ళీ మనకు అప్లై చేసేవానికి 3 నెలలు టైం పట్టిద్దండి. ఈ 3 నెలలు కూడా మనం వీడియోస్ ఆపకూడదు, ఎందుకంటే మళ్ళీ వాచ్ అవర్స్ మొత్తం పోయిద్ది. సో అలా నేను మళ్ళీ 3 నెలలు వెయిట్ చేయటం ఎందుకు, మళ్ళీ దేంట్లో నాకుందో గుర్తులేదు, ఎందుకంటే మనం వీడియోస్ అలా చేసుకుంటూ పోతాం కానీ మనకి ముందున్నాయన్నీ గుర్తుండవు కదా అనేసి నేను మొత్తానికి ఛానల్ని అయితే డిలీట్ చేసి ఈ క్రిష్ క్రియేషన్స్ దాంట్లో నేను ఎప్పుడు మార్చిలో ఓపెన్ చేశానండి ఈ ఇయరు. 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు, కానీ వాచ్ అవర్స్ మాత్రం నాది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా నా వీడియో ఎప్పుడు కూడా 400 వీడియోస్ వేసినా కానీ ఇంకా వైరల్ అనేది అవ్వలేదండి. వన్స్ ఒక్కసారి ఒక వీడియో వైరల్ అయిపోతే దానికి మొత్తం వాచ్ అవర్స్ వచ్చిద్ది అనమాట. సో ఇదండి నేను చెప్పేది ఏంటంటే, కొత్త యూట్యూబర్స్కి ఫస్ట్ మీరు కంటిన్యూగా వీడియోస్ చేసుకోండి. అది మనం షార్ట్ వీడియో పెట్టడానికి మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ వాచ్ అవర్స్ రాదండి. సబ్స్క్రైబర్స్ ఇప్పుడు మనకి మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి ఇంక వాచ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ అవసరం ఉండదు. ఓన్లీ మనకు మనీ వచ్చేది వ్యూస్ని బట్టి. అప్పుడు మనం షార్ట్ వీడియోస్ చేసుకోవచ్చు. సో అందువల్ల షార్ట్ వీడియో 60 సెకండ్సే కదా, మరి మనం వీడియో అంటే మన ఇష్టం, 20 సెకండ్స్ అంత టైం ఎవరు చూడరండి. 7 minutes 8 minutes చూడటానికే గగనం అయిపోయిద్ది. సో అదండి, ఎక్కువ మీరు వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకొని వీడియోస్ చేయండి. ఏదైనా పక్కన వాయిస్లు కానీ సినిమా మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ ఇవేమీ యాడ్ చేయకండి. మీ ఓన్ వాయిస్తోనే ఉండేటట్లుగానే చూసుకోండి, వేరే ఏమీ వద్దు. అలానే కొంచెం లాంగ్ వీడియోస్ చేయండి, ఎందుకంటే ఏదో ఒక వీడియో వైరల్ అయ్యింది కాబట్టి మనకి వాచ్ అవర్స్ వచ్చిద్ది. మ్యాక్సిమం మీరు ఇష్టం ఉంటే ఫేస్ చూపించండి, లేదా ఇలా క్యాప్ పెట్టుకొనైనా చూడొచ్చు, లేదా స్నాప్చాట్లోనైనా ఎడిట్ చేసి పెట్టుకోవచ్చు. బట్ ఇంకా వేరే వేరే పెట్టకుండా ఉంటేనే మోనిటైజేషన్ దాకా బెటర్ అని నా ఫీలింగ్ అండి. సో అదండి, కొత్త యూట్యూబర్స్కి మ్యాక్సిమం 1 year లోపు ఇవన్నీ కంప్లీట్ అయ్యేటట్లుగా చూసుకోవాలి, లేదంటే వాచ్ అవర్స్ మొత్తం పోతారండి. మనకి చాలా కేర్ఫుల్గా వీడియోస్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నాకు ఇంకా 400 వీడియోస్ చేశాను కానీ ఇంతవరకు ఏది కూడా నాది వైరల్ అవ్వలేదండి. అంటే 5000 10,000 వచ్చినాయి కానీ ఇంకా ఎక్కువ పోలేదు. ఏదో ఒకటి ఇంకా మనం ఓపిక ఉండాలండి ఖచ్చితంగా యూట్యూబ్లో. ఎందుకంటే వెంటనే సక్సెస్ రాదు, కొంతమందికి వచ్చిద్ది, కొంతమందికి పాపం సంవత్సరాల తరబడినా కానీ రాదండి సక్సెస్. సో వాళ్ళలో నేను కూడా ఒకదాన్నేనమాట. సో ఇలాంటివి చిన్న చిన్న మిస్టేక్స్కి చూడకుండా ఒక్కటే మీరు ఫోకస్ చేసుకోండి, లాంగ్ వీడియోస్కి ఫోకస్ చేసుకోండి, ఏవి కూడా డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోండి, మీ ఓన్ వాయిసే ఇచ్చుకోండి, కెమెరాతో మీరే షూట్, ఎవరు షూట్ చేసుకున్నా పర్వాలేదు. వాయిస్ అనేది, వాయిస్ అంటే మీ వాయిసే కదండి, ఎవరి వాయిస్ అయినా పర్వాలేదు. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చానని పక్కన వాళ్ళు వచ్చి వీడియోలో మాట్లాడవచ్చు, అది కంటెంట్ మాట్లాడచ్చు. కానీ వేరే వాళ్ళు వాళ్ళకు ఒకవేళ వాళ్ళు మాట్లాడినవి ఎక్కడైనా రికార్డ్ అయ్యి యూట్యూబ్లో ఉంటే అవి అన్నీ పెట్టకూడదు అనమాట. సో ఇదండి కొత్త యూట్యూబర్కి ఇవి కొంచెం ఫాలో అయితే మన ఛానల్ ఎవరి టాలెంట్ వాళ్ళదండి, గ్రో చేసుకున్న వాళ్ళు గ్రో చేసుకుంటారు. పాపం మాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అయితే ఏమీ తెలియక ఇలా చేస్తూనే ఉంటారు, చేస్తూనే చేస్తూనే ఉంటారండి. ఏదో ఒక రోజు ఒక వీడియో అన్న వచ్చింది. అట్లీస్ట్ ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు ఇదన్నీ కూడా మేమంతా రెంట్ల మీద బతకాలి. ఏదో ఒకటి మనం యూట్యూబ్లో వచ్చామంటే మనం ఏదో ఒకటి చేసుకొని ఏదో ఒకటి హెల్ప్ చేయాలి ఇంట్లో అన్న ఉద్దేశంతోనే వచ్చాము. నేను కూడా అలానే వచ్చానన్నమాట. సో నేనైతే వీడియోస్ చేస్తూనే ఉంటానండి. నాకు ఏదో ఒక రోజు వచ్చిద్దని ఖచ్చితంగా నేనైతే ఆస్తున్నాను. సో కొత్త వాళ్ళు ఇవైతే కొన్ని పాటించండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.